Praise lord. లెంటులోని ఇరవై రెండవ దినమును మనకు అనుగ్రహించిన దేవాదేవునికి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేటి ధ్యానాంశము పన్నెండవ ప్రవక్తల్లో ఒకరైన మీకా గురి మీకా జీవితం నుండి మనం నేర్చుకోబోయే పాఠాలు. యెషయా ప్రవక్త సమకాలీకుడైన మీకా ప్రవక్త మోరెషద్గతు అనే గ్రామానికి చెందినవాడు. ఇది యెరూషలేముకు సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉత్తర రాజ్యానికి ఆమోసు దేన్నైతే ప్రవచించాడో అదే యూదాకు కూడా తప్ప తప్పదని మీకా నమ్మాడు. సామాజిక నీతి న్యాయాల విషయంలో ఆసక్తి ఉన్న ప్రవక్త మీకా పేదల పక్షంగా నిలిచిన వ్యక్తి. ఇతని పేరుకు అర్థం యెహోవా వంటి వాడెవడు అని. ఇతడు ఈ గ్రంథాన్ని వ్రాసిన కాలం క్రీస్తు పూర్వం ఏడు వందలు. దీని ముఖ్యాంశం దేవుని తీర్పు, రాబోయే దేవుని రాజ్యం, నిజమైన భక్తి, ఒక వ్యక్తి జీవిత విధానంలో పవిత్రతను, న్యాయనిరతిని కలిగిస్తుంది. ఇశ్రాయేలీయులు పాపభరితమైన జీవితం గడుపుతున్నారు. దేవుని కోపం వారిపైకి రాక తప్పదు. ఈ గ్రంథంలో యేసుక్రీస్తుని గురించిన భవిష్యత్ వాక్కులున్నాయి. ఆయన జన్మస్థలాన్ని గురించి ఏడు వందల సంవత్సరాల క్రితమే ఇందులో వ్రాయబడి ఉంది. ఇది మీకా ఐదో అధ్యాయం రెండో వచనంలో ఉంది. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. అంతేకాదు, ఆయన రాజ్య పరిపాలన వివరాలు కూడా ఇందులో వ్రాయబడి ఉన్నాయి. ఇప్పుడు మీకాను గురించి తెలుసుకుందాం. ఇతడు పన్నెండు ఉప ప్రవక్తల్లో ఒకడు. ఈ గ్రంథం ఏడు అధ్యాయాలు కలిగిన గ్రంథం. ఈ గ్రంథం మీకాయే స్వయంగా వ్రాశాడు. ఇతని అసలు పేరు మీకేయాహు. మీకా ప్రజలను దేవుని బాటలో నడవమని బోధించేవాడు. ఇతడు వారికి బోధిస్తూ యెహోవా వంటి వారు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించేవాడు. ఆయన ప్రవచనాలన్నీ ఈ విషయం చెప్తూనే సాగేవి. దీన్ని బట్టి అతడు ఇలా ప్రశ్నించేవాడు కాబట్టే ఇతడు ఇతని మారు పేరు మీకాగా చెప్తుంటారు. మొరెషద్గతు అనే గ్రామానికి చెందినవాడు ఇతడు. ఇది యెరూషలేముకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. మీకా ఒక గొప్ప దైవ సేవకుడు. ఇతడు యోతాము, ఆహాజు, హిజ్కియా రాజుల కాలంలో సేవ చేశాడు. ముందుగా ఆనాటి చరిత్రను తెలుసుకుందాం. దావీదు కుమారుడైన సొలొమోను పరిపాలించిన తరువాత భయంకరమైన యుద్ధం జరిగి ఇశ్రాయేలు రెండుగా విడిపోతుంది. ఉత్తర రాజ్యం సమరయ రాజధానిగా ఇశ్రాయేలు రాజ్యం, దక్షిణ భాగం యెరూషలేము రాజధానిగా యూదా రాజ్యం. ఇశ్రాయేలు రాజైన యెరొబాము ప్రజలు దేవుని ప్రజలను దేవునికి విరుద్ధమైన బాటలో నడిపిస్తాడు.
విగ్రహారాధన, విగ్రహాలకు బలి అర్పణ వంటి అపవిత్ర కార్యాలు చేయిస్తాడు. తర్వాత రాజులు కూడా ఇతన్ని అనుసరిస్తారు. ఇందువలన దేవునికి ఆ రాజ్యంపై అత్యంత ఆగ్రహం కలుగుతుంది. యూదా రాజుల ముందు యెహోవా దేవుని బాటలో నడిచిన తరువాత రాజులు ఇశ్రాయేలు రాజుల వలె బలి అర్పణ, విగ్రహారాధన చేస్తుంటారు. ఇదే సమయంలో రాజులను ప్రజలను దేవుని తట్టు త్రిప్పటానికి కొంతమంది ప్రవక్తలను ఎన్నుకుంటాడు దేవుడు. అలా ఎన్నికైన ప్రవక్తల్లో ఒకరు మీకా. వారి పాపానికి తీర్పుగా ప్రజలను అష్షూరు రాజ్యానికి అప్పగించాలనుకుంటాడు దేవుడు. కానీ ప్రజలకు వారి చెడు మార్గాన్ని సరిచేసుకోవటానికి అవకాశం ఇస్తాడు. అదేమనగా, జరగబోయే సంఘటనలను ప్రవచించటానికి మీకా వంటి ప్రవక్తలను ఎన్నుకుంటాడు. మీకా గ్రంథాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. మొదటిది ఒకటో అధ్యాయం ఒకటి నుంచి మూడో అధ్యాయం పన్నెండు వరకు. ఇది ఇశ్రాయేలుపై యూదా వారి వారిపై తీర్పు తీర్పును గురించిన ప్రవచనాలు. తర్వాత రెండవది నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఐదో అధ్యాయం పదిహేను వరకు పునరుద్ధరణ మరియు సమాధానం. ఆరో అధ్యాయం మూడవదిగా ఆరో అధ్యాయం ఒకటి నుంచి ఏడో అధ్యాయం ఇరవై వరకు శిక్ష మరియు నిరీక్షణ. ఈయన ప్రవచనాలు సమరయ మరియు యెరూషలేము కొరకు వ్రాయబడ్డాయి. ఏడవ ఏడు అధ్యాయాలు కలిగిన ఈ మీకా గ్రంథంలో ఒక్కొక్క అధ్యాయం గురించి గురించిన ప్రవచనాలు మనం చూద్దాం. ఒకటో అధ్యాయంలో ఇశ్రాయేలీల విగ్రహారాధన వల్ల సమరయపై జరిగే వినాశనం గురించి, రెండో అధ్యాయంలో పాలకులను మరియు రాజులు పేదలపై చేసే అరాచకాల వల్ల వారి వినాశనం. అంతేకాకుండా కొంతమంది దేవుని ప్రవక్తలు మద్యపానం మరియు దొంగతనం గురించి బోధిస్తారు బోధించేవారు. వారికి అత్యంత కఠినమైన తీర్పు దేవుడిస్తాడని ప్రవచించాడు. మూడో అధ్యాయంలో రాజులు యాజకుల పాపము, దుష్ట స్వభావాన్ని వివరిస్తాడు. నాలుగో అధ్యాయంలో ఒక పెద్ద ప్రవచనాన్ని యూదా రాజ్యంపై ప్రవచిస్తాడు. యూదా బబులోను సామ్రాజ్యం యూదా రాజ్యాన్ని స్వాధీనపరుచుకొని మందిరాన్ని కూల్చివేస్తారు. ఇది ప్రజలు ఆయన కట్టడలను ఆజ్ఞలను మీరడం వల్ల జరుగుతుంది. అంతేకాకుండా ఇశ్రాయేలీయులు ఇశ్రాయేలీయులను యెరూషలేముకు రప్పించి మందిరాన్ని మరలా నిర్మింపచేస్తాడని ప్రవచించాడు. ఐదో అధ్యాయంలో మందిరం కట్టిన తరువాత యుద్ధాలకు బదులుగా శాంతి పరిపాలన ఉంటుందని ప్రవచిస్తాడు. ఆ పరిపాలన కొరకు యూదా వంశం నుండి బాలుడుగా బెత్లెహేంలో మెస్సియా పుడతాడని ప్రవచిస్తాడు. అది ఐదో అధ్యాయం రెండులో ఉంటుంది.
ఆరో అధ్యాయంలో ప్రజలు చేసిన పాపములను వివరిస్తూ ప్రజల నుండి దేవుడు ఏం ఆశిస్తున్నాడనేది చెప్తాడు. వేలాది పొట్టేళ్ళు, వేలాది నదులంత విస్తార తైలము అతనికి సంతోషాన్ని ఇవ్వవని చెప్తూ కనికరాన్ని, దయను, ప్రేమను మాత్రమే దేవుడు వారి నుండి ఆశిస్తున్నాడని చెప్తాడు. చివరిగా ఏడో అధ్యాయం పద్దెనిమిదిలో ఒక ప్రశ్నతో ఈ గ్రంథాన్ని ముగిస్తాడు మీకా. దేవుని మహిమ దేవుణ్ణి మహిమపరుస్తూ ఒక ప్రశ్న వేస్తాడు. అదేమంటే, తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించి దేవుడు అయిన నీతో సముడైన దేవుడు ఉన్నాడా అని. ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు కనుక నిరంతరము కోపముంచడు. మన దేవుడు ఎంత పాపినైనా క్షమించే దేవుడు. ఆయన వంటి దేవుడు లేడు. కనుక తప్పు త్రోవల నుండి మళ్ళుకొని ఆయన్ని క్షమించమని వేడుకుందాం. ప్రార్థన. నా ప్రియమైన తండ్రి, మేము చెడు నడతలను విసర్జించి నీ రాకడకై ఎదురు చూసిన అన్నా సుమియోనుల వలె నిన్ను ఎదుర్కొనడానికి తగినట్లుగా మమ్ము మమ్ములను మీ సాక్షిగా నిలబెట్టుకొనమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord.